rytham సమస్య కోసం, బత్తాల కోసం నైటు మేము ఇబ్బంది పడి ధర్నా మేము చెద్దరు తెచ్చుకొని మేము కడిపాపుల కాసుడుతో ఈ ప్రభుత్వం మాకు ఏము సాయం చేసడం లేదు.
నైట్ ఎనిమిది గంటలకు.
అయినా మూడు గంటల సమయంలో మాకు బత్తాలు వచ్చిన బత్తాలు వచ్చిన తర్వాత లైన్లు కట్టి మేము ఉన్నామంటే బత్తాలు వేసుకొని పోయి ఆయన సొసైటీ డైరెక్టరు డైరెక్టర్ ఆయన ఏమంటారు, చైర్మన్ కాదు కాదు
బ్యాంక్ కాదు అది ఎరికే.
అదే నీకు తెలియదు, ఆగురాదు వాగు అన్న.
చెప్పు
సారు, మేము ఓట్లేసిన పాపం ఇంత దూరం వచ్చింది.
మాట్లా మాట్లాడు
వాడు కాళేశ్వరం గురించి ఆగ కాళేశ్వరం గురించి
రైతు మాట్లాడుకో, రైతు రైతు
నీ బొమ్మ పడుతుంది.
చర్చలు పెట్టుకుంటారు, రైతుల గురించి అయితే వాడు చర్చలు పెట్టాడే. అంటే రైతు అంటే వాళ్ళకి గంట కలగడపడకుంటుండరే. మమ్మల్ని మోసపుచ్చి ఓట్లేసుకొని మా భార్యలు, మేము, మా పిల్లలు తెల్లని దాకపోతాక ఏయ్
ఆగర్రా, ఒక్కడు మాట్లా అన్ని
ఏ ఒకరు పడదు.
తెల్లని దాకపోతాక గోదాల కాలు కాయాలా.
వస్తాయి అందులో.
ఇప్పుడు నువ్వు తీసేది నువ్వు నువ్వు మా ఇప్పుడు మమ్మల్ని ఎందుకు తీస్తానవో ఏం కథో ఆ దేవునికి ఎరక, ఆ ప్రభుత్వానికి ఎరక, ఈ జనానికి ఎరక.
రైతు రైతు రైతు.
ఒక్కటి దయచేసి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఆయన రేవంత్ రెడ్డి గారు మబ్బపుచ్చి మాయ చేసి మమ్మల్ని లేని అన్ని గుర్తించి విధిస్తాం, అది ఇస్తాం, బంగారం ఇస్తాం, పింఛన్లు ఇస్తాం, భూములు ఇస్తాం, పట్టాలు ఇస్తాం అని ఆ కేసీఆర్ని తిట్టినంత మాత్రమే ఇక వాడిని పట్నం కట్టించిండ్రు.
రైతులకు సహకారం చేయండి.
పట్నం కట్టి చేంజ్ చేసిండ్రు, పట్నం కట్టి చేంజ్ చేసిండ్రు. ఏం చేసిండ్రు? ఇవాళ కేసీఆర్ కట్టించిన కేసీఆర్ కట్టించిన ప్రభుత్వం అప్పుడు ఆ రోజుల్లో ఇంటింటికి నీళ్ళు పోసిండు, ఇంటింటికి కరెంట్ ఇచ్చిండు, కాళేశ్వరం కట్టిండు, మేడిగడ్డ కట్టిండు. వాడు కట్టిన వాటిని మన ఇల్లు కడితేనే మనకు కొద్దిగా వంకర పోతుంది. వంకర పోయినంత మాత్రం లేదు దాన్ని సందు చేసుకొని కూలిందో.